ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ TDP అధినేత చంద్రబాబుకు ఓటమి భయం ఎక్కువ అవుతుంది. ఏ సర్వే చూసినా జగన్కే అనుకూలంగా ఉండటంతో ఈసారి కూడా ఓటమి తప్పదని వెన్నులో వణుకు పుడుతుంది చంద్రబాబుకు. మరోవైపు పొత్తుల లొసుగులతో కూటమి కుదేలవుతుంది. దీంతో గెలుపుపై భయంతో చంద్రబాబు కొత్త ప్లాన్ వేస్తున్నారు. జగన్ వైపు బలంగా ఉన్న ఎస్సీ, ఎస్టీ, మైనారిటీల ఓటు బ్యాంకును చీల్చేందుకు కొత్త ఎత్తుగడ వేశారు. TDP నుంచి మహాసేనను బయటకు పంపించి రాజేష్ను రెబల్గా పోటీ చేయించేందుకు సిద్ధమయ్యారు. మొన్నటి వరకు TDP లో ఉంటూ ప్రత్యర్థులపై విమర్శల దాడి చేసిన ఈయన ఇప్పుడు ఆ పార్టీకి రాజీనామా చేసేందుకు సిద్ధపడ్డారు. పి గన్నవరంలో TDP తరపున అభ్యర్థిగా ప్రకటన చేసిన తర్వాత మారిన పరిస్థితుల కారణంగా పోటీ నుంచి తప్పుకున్నారు. అప్పటి నుంచి సైలెంట్గా ఉంటున్న రాజేష్ ఇప్పుడు ఫేస్బుక్లో ఓ పోస్టు పెట్టారు. తను టీడీపీని వీడబోతున్నట్టు, అన్ని నియోజకవర్గాల్లో రెబల్గా బరిలోకి దిగబోతున్నట్టు స్పష్టం చేశారు. మహాసేన రాజేష్ తన ఫేస్బుక్లో ఏం రాసుకొచ్చారంటే, నేను Telugu Desham పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిని, రాష్ట్ర స్టీరింగ్ కమిటీ మెంబర్ని, ఎస్సీకి TDP రాష్ట్ర లీడర్ని. మా పార్టీ అధికారంలోకి రాగానే ఎమ్మెల్సీ లేదా స్టేట్ చైర్మన్ అవుతాను. అయినా సరే ఈ గౌరవం నాకు ఇచ్చిన చంద్రబాబుకి క్షమాపణ చెప్పి పార్టీ నుండి బయటకు రావటానికి సిద్ధం. ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షం అనేది చాలా కీలకం. దేశమంతా ప్రతి రాష్ట్రంలో అధికార పార్టీకి ప్రతిపక్షం ఉంది. గుజరాత్లో కూడా బీజేపీ కాంగ్రెస్ ప్రత్యర్థులు, కానీ ఆంధ్రాలో మాత్రం బీజేపీకి ప్రతిపక్షం లేదు. ఇది ప్రజల ఓటు హక్కుని హరించడమే. ఇక్కడ ఏ పార్టీకి ఓటు వేసినా అది బీజేపీకే పడుతుంది. ఇది రాజ్యాంగ విరుద్ధం. బీజేపీకి వ్యతిరేకంగా ఓటు వేయాలి అనుకున్న వారికి ఆ అవకాశాన్ని దూరం చేయకూడదు. ఈ కారణంగా మేము 2024 ఎలక్షన్స్లో మాకు అవకాశం ఉన్న ప్రతి నియోజకవర్గంలో పోటీకి దిగాలని అనుకుంటున్నాం. 100 నియోజకవర్గాల్లో పోటీకి సిద్ధమయ్యాం. 50 సీట్లలో ముస్లిం అభ్యర్థుల్ని పోటీ చేయిస్తున్నాం. ఉనికి కోసం, ఆత్మ గౌరవం కోసం మా పోటీ అంటూ కొత్త నాటకానికి తెరలేపారు మహాసేన రాజేష్. మహాసేన రాజేష్ తీసుకున్న ఈ యూటర్న్ వెనుక చంద్రబాబు ఉన్నారని, చంద్రబాబు డైరెక్షన్లోనే ఈ కొత్త డ్రామా రాజేషే మొదలుపెట్టారని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. దీనివల్ల TDP కి చంద్రబాబుకు వచ్చే లాభమేంటి అనే అనుమానం రావచ్చు. రాజేష్ మహాసేన రెబల్గా బయటకు వచ్చి పోటీ చేయడంతో జగన్ వైపు బలంగా ఉన్న ఎస్సీ, ఎస్టీ, మైనారిటీల ఓటు బ్యాంకును చీల్చవచ్చు. అంతేకాదు, ఈ డ్రామాతో మహాసేన వర్గంలో సింపతి క్రియేట్ చేసుకుని తనపై ఉన్న వ్యతిరేకత తగ్గించుకోవటం కోసం తెగ ట్రై చేస్తున్నారు. బీజేపీపై రాజేష్ చాలా దారుణంగా విరుచుకుపడ్డారు. ఇప్పుడు బీజేపీ కూడా పొత్తులో ఉంది. దీనివల్ల పొత్తుకు ఏదైనా ఎఫెక్ట్ ఉంటుందనే ఆలోచన మహాసేన రాజేష్ను బరి నుండి తప్పించాలని డిమాండ్ చేస్తూ అంబాజీపేటలో జరిగిన TDP సమన్వయ సమావేశంలో జనసేన కార్యకర్తలు రచ్చరచ్చ చేశారు. మరోవైపు వివాదాస్పదుడైన మహాసేన రాజేష్కు పి గన్నవరం టికెట్టును కేటాయించడాన్ని నిరసిస్తూ బ్రాహ్మణ సంఘ నాయకులు విశాఖపట్నంలోని TDP ప్రధాన కార్యాలయాన్ని ముట్టడించారు.
రాజేష్కు టికెట్ ఇచ్చి బ్రాహ్మణులను TDP అవమానిస్తుందని మహాసేన రాజేష్కు TDP ఇచ్చిన పి గన్నవరం టికెట్ను వెంటనే రద్దు చేయాలని కర్నూలులో జరిగిన సమావేశంలో ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమైక్య డిమాండ్ చేసింది. మరోవైపు రాజేష్కు టికెట్ ఇచ్చిన చంద్రబాబు తగిన మూల్యం చెల్లించుకోక తప్పదంటూ పలు హిందూ సంఘాలు హెచ్చరిస్తున్నాయి. హిందూ దేవుళ్ళు, మహిళలపై అసభ్యకర వ్యాఖ్యలు చేసిన మహాసేన రాజేష్పై పలు హిందూ సంఘాలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశాయి. ప్రస్తుతం వస్తున్న వ్యతిరేకతతో ఎందుకులే తలనొప్పి, ఎన్నికలలో గెలిచాక ఏదో ఒక పదవి అప్పగిస్తామని ప్రామిస్ చేయడం, ఎలాగూ తన తప్పిదం వలనే ఇంత వ్యతిరేకత వచ్చింది కనుక ఇక ఏమీ చేయలేక రాజేష్ తప్పుకొని రెబల్గా పోటీ చేస్తున్నారని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. ప్రస్తుతం రాజేష్ నేను దళితుడిని, అందుకే అణిచివేస్తున్నారు అని సింపతి తెచ్చుకునే మాటలు ఆడుతున్నాడు. నిజానికి ఆయన క్రైస్తవుడు. ఇప్పటికే అనేక సందర్భాలలో అనేక వీడియోలలో ఒప్పుకున్నాడు. ఒక దళితుడు క్రైస్తవ మతంలోకి పోతే అతడు దళిత రిజర్వేషన్ వదులుకోవాల్సి వస్తుంది. అతడు బీసీగా పరిగణించబడతాడు. మరి ఒక బ్యాక్వర్డ్ క్యాస్ట్కి చెందిన రిజర్వేషన్ గల రాజేష్ ఎస్సీ రిజర్వ్డ్ సీటుకి ఎలా పోటీ చేయగలుగుతాడు? TDP ఆ సీటును రాజేష్కి ఎలా ఇచ్చింది? ఇది రాజ్యాంగ విరుద్ధమే కాదు, చట్ట విరుద్ధం కూడా. కానీ మహాసేన రాజేష్ సోషల్ మీడియాలో నేను మళ్లీ కులరాక్షసుడికి బలయ్యాను, ఇది నాకు ఎప్పటికీ గుర్తుండిపోతుంది జగన్ రెడ్డి, నా పార్టీ గురించి చంద్రబాబు గారిని, లోకేష్ గారిని, Pawan Kalyan గారిని నా విషయంలో చెడుగా మాట్లాడకండి, నేను స్వచ్ఛందంగా ఉపసంహరించుకుంటున్నానని తన ఫేస్బుక్ పేజీలో ప్రకటించారు. ఒక సామాన్యుడికి అవకాశం రాగానే వ్యవస్థ మొత్తం ఏకమైందని రాజేష్ ఆవేదన వ్యక్తం చేశారు. కుల రక్కసి చేతిలో బలైపోయారని, తన వల్ల పార్టీకి చెడ్డ పేరు రావద్దనే ఈ నిర్ణయం తీసుకుంటున్నట్టు రాజేష్ చెప్పారు. అంతేకాకుండా గతంలో జనసేన నేతలపై అసభ్య పదజాలంతో ఒక రేంజ్లో ఫైర్ అయ్యాడు. దళితులంటే తేరగా దొరికారా, మాపై ఎక్కేస్తారా అంటూ బూతుల దండకం మొదలుపెట్టాడు. అందుకే రాజేష్కు టికెట్టు కేటాయించడంతో జనసేన నేతలు సైతం ఫైర్ అయ్యారు. పైగా పొత్తులో ఉన్న పార్టీనే అమ్మనాబూతులు తిట్టేశాడు. ఇప్పుడు ఆ పార్టీని పొగుడుతూ తమ పార్టీని కూడా పొగడాల్సి వస్తుంది. అది జరగని పని. అందుకే సైలెంట్గా పోటీ నుంచి తప్పుకుంటున్నాడు. ఇక రాజేష్ పోటీ చేయాల్సిన స్థానం ఖాళీ అవటంతో ఆ సీటును జనసేనకు కేటాయించింది కూటమి. దీంతో పి గన్నవరం ఎమ్మెల్యే అభ్యర్థిగా గిటి సత్యనారాయణను ప్రకటించారు పవన్. ఈయన హైదరాబాద్లో పోలీస్ అధికారిగా పనిచేశారు. జనసేనలో చేరిన 2 నెలల్లోనే ఆయనకు ఎమ్మెల్యేగా అవకాశం కల్పించారు. ప్రస్తుతం పొత్తులో భాగంగా జనసేనకు 21 సీట్లు కేటాయించగా పి గన్నవరం సీటు కేటాయింపుతో ఆ సంఖ్య 22కు చేరుకుంది. మహాసేన రాజేష్ బరిలో లేకపోవడంతో అటు TDP, బీజేపీ, ఇటు జనసేన ఫుల్ ఖుష్ అవుతుంది. అతని వల్లే కూటమికి నష్టం వస్తుందని అనుకున్నారు. ఇప్పుడు రాజేష్ని చాలా స్మూత్గా పక్కకు నెట్టేశారు చంద్రబాబు.
ఇక ఇప్పుడు జగన్ మీద బురద జల్లడం మాత్రమే పనిగా పెట్టుకున్నారు ఈ ఎల్లో బ్యాచ్. ఎందుకంటే రాజేష్ మహాసేన ఎన్నికల్లో తప్పుకోవడానికి జగన్కి సంబంధమేంటి? ఒక్కసారి ఆలోచించండి. చంద్రబాబును నమ్ముకుని TDP కి వచ్చాడు రాజేష్. జనసేన నుంచి వ్యతిరేకత వచ్చింది. మహాసేన రాజేష్ అర్హుడే కాదంటూ పార్టీలకు అతీతంగా పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. మహాసేన రాజేష్ను ఎట్టి పరిస్థితుల్లోనూ గెలిపించమని TDP, జనసేన నాయకులే బహిరంగంగా విమర్శించారు. గతంలో కొన్ని కులాలను ఉద్దేశించి మహాసేన రాజేష్ చేసిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. అంతేకాదు, కొన్ని కుల సంఘాలు మహాసేన రాజేష్కు వ్యతిరేకంగా రోడ్ల మీదకు వచ్చారు. అందువల్లే అన్ని డ్రామాలు కట్టిపెట్టి రాజేష్ గన్నవరం సీటు నుండి తప్పుకొని ఇప్పుడు జగన్ వల్లే ఇదంతా జరిగిందని కొత్త డ్రామాకు తెరతీశారు. పార్టీకి చెడ్డ పేరు వస్తోందనే పోటీ నుంచి బయటకు వచ్చేశాను అని ఓ పక్క చెబుతూనే, మరోపక్క జగన్ వల్లే నేను బయటకు వచ్చానని చెబుతున్న మహాసేన రాజేష్ మాటలు ఎవరు నమ్ముతారు? దళితులుగా పుట్టాలని ఎవరైనా కోరుకుంటారా అని చంద్రబాబు అప్పట్లో చేసిన కామెంట్స్ పై సైతం రాజేష్ ఫైర్ అయ్యాడు. మళ్లీ బాబు పంచనే చేరడంతో రాజేష్కి సొంత వర్గమే దూరమైంది. ఇటువంటి పరిస్థితుల్లో రాజేష్ పోటీలో నిలబడితే గెలుస్తాడని మీరు అనుకుంటే మాత్రం మాకు కామెంట్ చేయండి.